Yeah
walls చాలా స్మూత్గా కూడా ఉంది finishing. So please tell us about that.
Yes, yes. So విల్లాలో ఇంటెన్షన్ ఏంటంటే ఫర్నిచర్ తక్కువ, కింద కూర్చోవటం ఎక్కువ. సో కింద కూర్చోవాలి అనేది ఇంటెన్షన్ అనమాట.
<laughs>
కింద ఇది పెయింట్ కాదండి, this is called lime oxide.
ఏంటి, పెయింట్ కాదా?
కాదు కాదు, Lime oxide.
ఆ!
దీన్ని మనం ఇందులో లైమ్ యూజ్ చేస్తాం, సున్నం అంటాం కదా, అది యూజ్ చేస్తాం.
ఓకే.
ఇది చాలా ఓల్డ్ ఇన్ టెక్నిక్, ఇంతకు ముందు చేసేవారు.
ఓకే.
ఇది చేసింది మాత్రం ఆరోవిల్ అని చెప్పి మనకి పాండిచేరి దగ్గర ఆరోవిల్ అని ఒక స్పే ఒక ఏరియా ఒక ఏరియా ఉంది. అక్కడ నుంచి పిలిచాను పీపుల్ని, they know how to do it. మీకు ఇక్కడ చూసినా ఎక్కడ నేను వుడెన్ ప్యానల్స్ అవి ఏమీ పెట్టలేదు. ఎందుకు పెట్టలేదని అంటే the major problem these days is termite, చెద వచ్చేస్తుంది అని చెప్పేసి చెద అని అంటారు తెలుగులో.
అవును. అవును.
సో చెద వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో ఈ ఈ వాల్స్లో కానీ ఆ వాల్స్లో కానీ మీరు చూస్తే కనుక ఎక్కడైనా గ్రూవ్స్తో ప్లే చేశాను, అంటే అదే వాల్లో సెల్ఫ్ గ్రూవ్స్తో ప్లే చేశాను, అక్కడ ఉన్నాయండి.
హ్మ్. ఓకే.
సో మీరు అక్కడ చూస్తే కనుక గ్రూవ్స్తో ప్లే చేశాను.
ఓకే. ఆ!
సో ఆ గ్రూవ్స్ ఎందుకు ప్లే చేశాను అంటే ప్యానలింగ్ పెట్టాల్సిన అవసరం లేదు, ఇంకా మళ్ళీ అది ఎక్స్ట్రా ఎక్స్పెన్సివ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాంటివి లేకుండా న్యాచురల్గా లుక్ ఎలా తీసుకురావాలి, వాల్స్ అన్ని బోల్డ్గా ఉండకుండా ఎలా తీసి ఉండాలి అని చెప్పి అలా ప్లాన్ చేశాను.
హ్మ్.